पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे హైదరాబాద్ పాతబసి యాకత్పుర నియోజకవర్గం గౌలిపుర డివిజన్ శ్రీరాంనగర్ కాలనీ ప్రాంతమునందు డ్రైనేజ్ మరియు త్రాగునీటి వాల్ ఆనుకొని ఉండటం వలన త్రాగునీరులో డ్రైనేజ్ వాసన రావడంతో నీటిని త్రాగితే అనారోగ్యానికి గురవుతామేమోనని కాలనీ వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కనీసం నీరు త్రాగలేక వాడుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని వాపోతున్నారు తప్పని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్ వద్ద ఖరీదు చేసుకొని త్రాగవలసి వస్తుందన్నారు జలమండలి అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా నిమ్మకు నీరెత్తినట్లుగా వివరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు ఇప్పటికైనా జలమండలి అధికారులు ప్రజల యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు నుండి డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల మంచి నీటిలో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది దీనివల్ల అనేక జబ్బులు పిల్లలకి వ్యాధులు వస్తున్నాయి మీరు తొందరగా ఈ చర్యని ఈ సమస్యని పరిష్కరించాలని మనవి చేసుకుంటున్నాను పేరు శోభ ఇక్కడ కలుషితం నీరు వస్తుంది సార్ మాకు రోగాల పాలవుతున్నాము ఏ పెద్దలకు ఎవరికి ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళు ఎవరు స్పందించడం లేదు త్వరగా చేయించండి మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఎన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా అధికారులు పట్టించుకోవడం లేదు మన మేనేజర్ గారి రమేష్ గారికి కూడా చెలపడం జరిగింది దీని గురించి ఆయన కూడా పట్టించుకుంటారు లైన్ మ్యాన్ రవీందర్ గారు కూడా ఈ విషయం గురించి తెలుసు కానీ ఆయన కూడా ఒక సీముసి నేతలు లేకుండా పట్టించుకుంటలేడు లేడు ఏ కార్యక్రమం అయినా మాకు ఇబ్బంది అవుతుంది వాటర్ తోటి ఈ దీని పరిష్కారం వెంటనే చేయాలని మేము ప్రభుత్వం చెల్లి కోరుతున్నాము అధికారులను కూడా కోరుతున్నాము